ఇప్పుడు కమింగ్ టు యువర్ కెరీర్ ఇప్పటి వరకు నువ్వు జరిగిన వాటిలో ఆర్ యు రియల్లీ అంటే కంప్లీట్ గా నువ్వు సాటిస్ఫైడా నీ కెరీర్ అక్కడక్కడ జరిగిన ఎక్కడైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వే ఎక్కడో చెప్పింది విన్నాను నేను ఛత్రపతి హిందీ చేయడం నేను రాంగ్ మూవ్ అయింది అని చెప్పి అంటే సార్ రాంగ్ మూవ్ అయిందంటే ఒక విధంగా అదృష్టం కూడా ఫీల్ అవుతాను సార్ ఇప్పుడు నేను మనం ఇక్కడ మన మార్క్ తెలుగు సినిమా ఇండస్ట్రీ చేసుకుందాం అని చెప్పి వెళ్తున్న వాళ్ళం మన తెలుగు సినిమాల్లో హిందీలో డబ్బా అన్ని మిలియన్ వ్యూస్ నేను బాంబే ఢిల్లీ వెళ్తే నాకు యూనో చాలా లవ్ ఇస్తారు ఆడియన్స్ అక్కడ కూడా సార్ మీ సినిమాలు చాలా ఎంజాయ్ చేస్తామని నేను ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి కాప్స్ బయటకు కూడా దింపుతారు ఇన్స్పెక్టర్ విజయ్ మిలుస్తారు క్యారెక్టర్ పేరు తోటి కవచం సినిమాలో క్యారెక్టర్ పేరు ఇన్స్పెక్టర్ విజయ్ సో ఇన్స్పెక్టర్ విజయ్ నన్ను బాగా గుర్తుపడతారు ఇన్స్పెక్టర్ విజయ్ సార్ సార్ అని అలా ఇంత బాగా అంత రెస్పెక్ట్ లవ్ అవార్డ్ దొరకడం అనేది అదృష్టంలో ఫీల్ అవుతాను సార్ నేను అండ్ హిందీ ఆపర్చునిటీ నాకు కాకపోతే నేను రీమేక్ చేయడం ఒక రాంగ్ అనిపించింది తప్పించి నేను ఎప్పుడు హిందీలో నాకు ఆపర్చునిటీ రావడం చాలా గ్రేట్గా ఫీల్ అవుతాను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతా ఎందుకంటే పెన్ స్టూడియోస్ అనేది ఒక పెద్ద స్థమస్థ అక్కడ వాళ్ళు వచ్చి నాకు సినిమా ఆఫర్ చేయడం అనేది ఇట్స్ నాట్ ఎ స్మాల్ థింగ్ నాట్ స్మాల్ థింగ్ సార్ నేను చేసిన తెలుగు సినిమాలే కదా నేనే హిందీ సినిమాలు అయితే చేయాల సో నాకు ఇక్కడ తెలుగు సినిమాలు అక్కడ డబ్బు అయిన దానికి ఉన్న వ్యూవర్షిప్ వల్ల అక్కడికి వచ్చిన ఫేమ్ వల్ల నాకు వచ్చే సినిమా ఆఫర్ నా అదృష్టంగానే ఫీల్ అవ్వాలి కదా ఎవరైనా పెన్ స్టూడియోస్ ఆఫీస్ కింద నేను ఇందాక తేజ్ గారు నడదు సాయి సాయిర్గా తేజ్ గారు అందరం కలిసి అక్కడ యాక్టింగ్ స్కూల్ చేశాం ఫైవ్ ఎస్ఎఫ్టీ ఆఫీస్ అక్కడ దాని పైన యాభై వేల సెఫ్టీ నన్ను పిలిచి నాకు సినిమా ఆఫర్ ఇస్తే అది ఎంత పెద్ద అచీవ్మెంట్ లా ఫీల్ అవ్వాలి అవ్వాలిటీ ఆ ఏజ్ కి నాకు అప్పుడు ఆపర్చునిటీ ఎంత హ్యాపీ మూమెంట్ నాకు అది సో నేను వచ్చి అప్పటికి సిక్స్ సెవెన్ ఇయర్ ఇండస్ట్రీలో సిక్స్ సెవెన్ ఇయర్స్ కి నాకు హిందీ సినిమా ఆపర్చునిటీ రావడం అనేది నేను చాలా అదృష్టంగానే ఫీల్ అయ్యాను సార్ మన యాక్టర్స్ అందరూ చూసుకుంటే అప్పట్లో ఇద్దరు ముగ్గురే చేశారు ఇంకా అప్పటికి ఇంకా పుష్ప అంత ఆడలేదు కాంతారా రాలేదు నేను సైన్ చేసినప్పుడు సార్ కేజీఎఫ్ ఆడలేదు అప్పుడు కేజీఎఫ్ రిలీజ్ అవ్వలేదు వెల్ వెల్ బిఫోర్ దట్ దట్ ఐ సైన్ బట్ నా బ్యాట్ టైం అన్ని తర్వాత వచ్చినాయి సో ఆ ట్రీ రేంజీస్ మ్యాచ్ అవ్వలేకపోయింది పుష్ప కేజీఎఫ్ దెబ్బేం కొట్టలేదు సార్ అంటే అప్పటికి ఆ సినిమాలు రాలేదు ఇప్పుడు ఆడియన్స్ కూడా మైండ్ సెట్ మారింది టేస్ట్ ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యారు టేస్ట్ మారింది వాళ్ళకి ఇప్పుడు ఆడియన్స్ కోవిడ్ తర్వాత స్పెషల్లీ థియేటర్ కి వారు రావాలంటే వాళ్ళకి ఏదో ఒక ఎక్స్పీరియన్స్ మనం క్రియేట్ చేయాలి నేను చూసిన సినిమా అంటే మళ్ళీ ఎందుకు చూడాలంటున్నాడు రీమేక్ సినిమా ఎందుకు రావాలంటున్నాడు సో దే లాట్ ఆఫ్ ఫ్యాక్టర్స్ వాట్ బ్రింగ్స్ ఆడియన్స్ థియేటర్స్ లో అవును లాట్ ఆఫ్ ఫ్యాక్టర్స్ లాట్ ఆఫ్ ఫ్యాక్టర్స్ నాట్ వన్ యూ నో వాట్ వన్ ఇస్ ఎస్ వాట్ వన్ ఇస్ వాట్ దట్ వన్ ఇస్ నో బడీ నోస్ నో బడీ నోస్ నో అంటే ప్రతి వాళ్ళ కెరీర్ లో బోల్డ్ యాస్పిరేషన్స్ ఉంటాయి ఆ యాస్పిరేషన్స్ ని ఆ ఆశయాలను రీచ్ అయ్యే మార్గంలో చాలా ఇబ్బందులు ఉంటాయి ఇక్కడే పుట్టచ్చు బిల్డింగ్లు ఉండొచ్చు ఫిలిం నగర్ లో అది కార్లు ఉండొచ్చు అది అన్ని సినిమా ఇండస్ట్రీ ఇచ్చింది మాకు సినిమానే ఇచ్చింది అదే సినిమా పట్టికెళ్ళింది మళ్ళీ సినిమానే ఇచ్చింది సార్ సినిమా చేసిందంతా సినిమానే అంటే పర్సనల్ లైఫ్ లో ఒక్కొక్కసారి కెరీర్ ని ఎవరి కెరీర్ నైనా ఎంతటి వాళ్ళ కెరీర్ నైనా పర్సనల్ లైఫ్ కొంతవరకు ఇంపాక్ట్ చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ అప్స్ అండ్ డౌన్ చేస్తా సార్ అది నీకు ఫేస్ చేసేవా నువ్వు నేను చాలా చేశాను సార్ ఎలా ఎలా అయింది సార్ ఫస్ట్ సినిమా తర్వాత మీకు తెలియదు మనం ఎన్ని ప్రాబ్లమ్స్ లో ఫేస్ అయ్యాం మీకే తెలుసు ఇంకా మీడియా వాళ్ళకి కానీ అప్పుడు కూడా మీడియా వాళ్ళు మనల్ని ఎప్పుడు ఎవరు ఎవరు అప్పుడు అంటే కొంతమంది మంచి మాట మంచి మాడతారు అంతా పోయిందని మాడవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కానీ మాట్లాడినప్పుడు మనకి యాజ్ అ ఫాదర్ అప్పుడు నేను ఇంకా ట్వంటీ ఇయర్స్ ట్వంటీ వన్ ఇయర్స్ యంగ్ బ్లడ్ ఏడు మా ఫాదర్ మా ఫాదర్ ఎందుకంటే మమ్మల్ని ఎప్పుడు కంఫర్టబుల్ లైఫ్ ఇచ్చాడు మా పేరెంట్స్ అదే కంఫర్టబుల్ లైఫ్ ఉంటుంది కానీ ఎలా తెలియదు ఎందుకంటే సినిమా చాలా ఇంపార్టెంట్ మంచి కథలు దొరకడం చాలా ఇంపార్టెంట్ దాన్ని కరెక్ట్ గా మౌంట్ చేసుకుని సినిమా రిలీజ్ చేయడం ఇంకో పెద్ద టాస్క్ సో ఇవన్నీ జరగాలంటే దేర్ ఇస్ లాట్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అంటే ఫస్ట్ చిన్న డీలో అనేది కామన్ బట్ స్టిల్ లక్కీగా నేను ఒక స్ట్రాంగ్ ఇండివిజువల్ మా ఫాదర్ ఒక స్ట్రాంగ్ ఇండివిజువల్ సో ఆయన మాకు ఇచ్చిన కాన్ఫిడెన్స్ మేము కా నేను అంతే కష్టపడి నేను ఆయన ఎంతో కష్టపడి పేరు తెచ్చుకున్నారు ఆ పేరుని ఇంకా నేను పైకి తీసుకెళ్లాలి తప్పించి పడేయకూడదు అని చెప్పి నేను ఇంకా కష్టపడటం జాగ్రత్తగా మీరు నా గురించి ఎప్పుడే కాంట్రవర్షి లేకుండా ఉన్నది కారణం కూడా అదే అనుకోండి జాగ్రత్తగా ఉన్నాయి ఎప్పుడు ఏ బ్యాడ్ హ్యాబిట్స్ కానీ ఎక్కడ అన్నిటికీ దూరంగా ఉన్నాం దూరంగా ఉండి సినిమా కోసమే కష్టపడు అంటే పబ్లు మా ఆదరణ కోసమే పడ్డా పబ్లు క్లబ్లు చూసారా ఇప్పుడు చాలా తక్కువ సార్ నా ఫ్రెండ్స్ నా చిన్నప్పుడు వాళ్ళనే ఫ్రెండ్స్ నేను వాళ్ళతోనే ఉంటాను వాళ్ళతో హ్యాపీ మిగతా అదంతా సినిమా కోసం ఏం చేయాలి సినిమా కోసం ఏం చేయాలి సినిమాలు మంచి పేరు ఎలా తెచ్చుకోవాలి ఆ మంచి మంచి సినిమాలు ఎలా చేయాలి ఇదే ఆలోచన కరెక్ట్ కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కానీ ఇప్పుడు అంత పెద్ద బడ్జెట్ హై బడ్జెట్ సినిమా చేసినప్పుడు ఒక ఫస్ట్ టైం హీరోకి అంత అవసరమా అని ఆ రోజున చాలా మంది ఇండస్ట్రీలో మాట్లాడారు శ్రీనివాస్ అంటే ఇప్పుడు లీడర్ ఉన్నది రాణా చేశాడు అది మామూలుగా ఏదో ఒక రీజనబుల్ బడ్జెట్ లో వదిలేరు ఆ రోజున కామెంట్ అది ఒక యంగ్ కొత్త న్యూ కి అంత బడ్జెట్లు అంత స్టేక్లు అంత సూపర్ స్టార్ ని తీసుకొచ్చి ఒక ఐటమ్ సాంగ్ ఇలా చేయడం అవసరమా అని అనిపించింది అంటే అప్పుడు అనిపించింది ఇప్పుడు వచ్చింటే బాగుండదు చింత ఎక్స్పీరియన్స్ వచ్చాక అప్పుడు మరి చిన్నవాడి వయసు తెలియని వయసులో ఇచ్చేస్తారు నాకు అలా ఇప్పుడు వచ్చింటే ఇంకా బాగుండదు అనిపిస్తుంది అంతే అదేలే బట్ సార్ ఇప్పుడు మా ఫాదర్ ఒక ఇంటర్వ్యూలో అన్నారనమాట నేను మా ఫాదర్ అప్పుడే విన్నా నాకు మా ఫాదర్ ఇప్పుడు అడగలేదు ఎందుకు డాడీ నాకు అంత పెద్ద లాంచర్ ఇప్పుడు అడగలేదు నేను కూడా సో మాములు మా ఫాదర్ ఇంటర్వ్యూలో అన్నాడు నేను చిన్న సినిమాలో నాలుగైదు చేసి నాలుగైదు పోయినా మొత్తానికి అతన్ని కెరియర్ పోతుంది అదే ఒక సినిమాతో కూడితే ఒకటేసారి హీరో పది మంది తెలుస్తాడు ఈ కెరీర్ అన్ని కేపబుల్ డాన్స్ బాగా వెళ్తారు యాక్షన్ బాగా వెళ్తారు యాక్టింగ్ బాగా చేయగలుగుతాడు అన్ని బాగా చేతాడు అని చెప్పి ఒకటే సినిమాలో ప్రదర్శన మంచి స్టోరీలో ఉంటుంది కదా అని ఆయన ఒపీనియన్ కాస్ట్ అంటే మా ఫామ్మల్ ఇంజనీయర్ చదివించలేదు డాక్టర్ చదివించలేదు సో ఇట్ మేబీ దాని ఫీజు అక్కడ కట్టాను అనుకోవడం అంతే బన్ బండి నాలుగైదు ఏళ్ళు కట్టాల్సిన ఫీజులు నేను